ఓడిన అభ్యర్థులను ఓదార్చి దైర్యం నింపిన నిరంజనుడు. మున్సిపల్ ఎన్నికల్లో ఓడిన అభ్యర్థులను ఇంటింటికి తిరిగి ఆప్యాయంగా పలకరించి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కల్పించారు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. నాయకుల కష్టాలు పంటికింద బిగపట్టుకోవాలని, 10 మందిలో ప్రదర్శించరాదని, మనోధైర్యంతో ముందుకు సాగాలని హితవు పలికారు. రాజకీయాలలో మహానుభావులు ఎందరో ఓడిపోయి నిరాశ చెందకుండా ఎంతో ఎత్తుకు ఎదిగారని అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు అందరూ ఉంటారు, ప్రతిపక్షములో నా వెంట ఉన్నవారిని కడుపులో పెట్టుకొని కాపాడుకుంటా అని భరోసా కల్పించారు. పార్టీని, నాయకుణ్ణి నమ్ముకున్న వాళ్లకు భవిష్యత్తు ఉంటుందని, రాబోయే ప్రభుత్వం కేసీఆర్ది అని, అందరికీ భవిష్యత్తు ఉంటుందని అన్నారు. కష్టకాలంలో పార్టీకి అండగా నిలబడి ఎన్నికలో హోరాహోరీగా పోరాడిన మీ పోరాట స్ఫూర్తి అభినందనీయం అని కొనియాడారు.
हो जाते हैं बैठक के तो 500 मेजोरिटी है इसमें, 500, 500।
बहुत बड़ी
आवाम का सोच क्या है, वो आप अंदाजा नहीं लगा। ये जनरल अपनी खास चीज है, उसके लिए नहीं है। जो वार्ड में है ही नहीं, वो बाहर कहीं रह रहा, इलेक्शन कैंप आया। अरे, मतलब क्या है?
నీవు ఏడున్నావు బా?
అదే, అదే, అదే.
ఏడికి రావాలి?
ఎటు పోయింది?
సార్ అందరు ఇంట్లో వస్తున్నాడు.
ఎక్స్ట్రా
ఇంటికి వస్తే మళ్ళీ వస్తాడు పాత ఇంటికాడ.
తిరగాలి, ఇంతమంది చెప్తున్నా. ఇప్పుడు అవసరం లేదు కానీ మామూలుగా టాయిలెట్ ఉందా? వాడుకునే టాయిలెట్ ఉందా? ఇవి కూడా వస్తాయా? ఓకే. టౌన్లో మనం వార్డులలో కూడా, మన గ్రామాలలో ఎట్లయితే పల్లెనిద్ర చేస్తామో, టౌన్లో కూడా ఇంటికాడ పడుకునే వాళ్ళు దినం తప్పి దినం ఒక వార్డులో పడుకుంటారు. ఒక పూటంతా ఇక్కడ నైట్ గడిపి.